కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజులరామారం 125 డివిజన్ పరిధిలోని శ్రీరాంనగర్ ఏలో గల శ్రీ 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 ఎల్లమ్మ పోచమ్మ మరియు నాగదేవత ఆలయ ప్రాంగణంలో డివిజన్ కార్యదర్శి నరేష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో మొక్కలు నాటడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కన్వీనర్ డాక్టర్ ఎస్ మల్లారెడ్డి గారు, కుత్బుల్లాపూర్ అసెంబ్లీ కన్వీనర్ జెకె శేఖర్ యాదవ్ గారు, 125 డివిజన్ కార్పొరేటర్ రావుల శేషగిరి గారు, డివిజన్ అధ్యక్షులు సాయినాథ్ నేత గారు హాజరవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కిసాన్ మోర్చా ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ రెడ్డి, రచ్చ చక్రధర్, సీనియర్ నాయకులు సాయి ప్రతాప్, 128 డివిజన్ అధ్యక్షులు పత్తి సతీష్, సింగారం మల్లేష్, రావికాంత్, నరసింహ, గుండు రావు, మురళీకృష్ణ, సతీష్ గౌడ్, లక్ష్మణ్ గౌడ్, మల్లారెడ్డి, కృష్ణ, రమణ, సిద్ధులు, రమేష్ గౌడ్, బ్రహ్మచారి, శివరెడ్డి, మహేష్, ప్రశాంత్, రాజు యాదవ్, సునీల్, సాయి జైవాంత్, రమాదేవి, జ్యోతి మరియు ఆలయ కమిటీ సభ్యులు, డివిజన్లోని నాయకులు, కార్యకర్తలు హాజరవడం జరిగింది.
మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలు నాటిన చేతులకు పరి పరి దండాలో.
నింగి నేల కలయిక, తల్లి ఎదలో కదలిక, తల్లి ఎదలో కదలిక, మొదలయ్యే మొలకల వేడుక. ప్రాణం పోసే ప్రాణానికి ప్రాణం పోసినదెందరో, ఈ ప్రకృతికి పైలంత పచ్చని రంగులద్దినదెందరో, మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలు నాటిన.